నమస్తే అండి. ఈరోజు మన టెర్రస్ గార్డెన్లో కూరగాయలు హార్వెస్ట్కి రెడీ అయ్యాయి, కోద్దామండి. చాలా రకాల వెరైటీ కూరగాయలను అయితే ఈరోజు కోసుకోబోతున్నాం. వీడియోని చివరి వరకు కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ వంకాయలు కోద్దామండి. ఈరోజు చాలా రకాల వెరైటీ వంకాయలు అయితే మనం కోసుకోబోతున్నాం. ఈ మొక్క లాస్ట్ ఇయర్లో వేసిన వంగ మొక్క అండి. సంవత్సరం పైనే ఉంటుంది దీని ఏజు. వంగ మొక్కకి మనం సరైన పోషకాలు ఇవ్వగలిగితే కంటిన్యూస్గా రెండు సంవత్సరాల వరకు కూడా కాపు వస్తూనే ఉంటుందండి. ఇది ఈ సంవత్సరం వేసిన మొక్కే, ఈ సీజన్లో వేసిన మొక్కేనండి ఇది. యూరియా సంచితో గ్రో బ్యాగ్ కుట్టి వాటిలో వేసాను. ఇవి కూడా ఈ సీజన్లో వేసినవేనండి. ఇంకా ఇప్పుడు మనం వేసుకున్నవి చాలా రోజుల పాటు దగ్గర దగ్గరగా సంవత్సరం వరకు బాగా వస్తాయండి కాపు. తర్వాత కొంచెం అంటే కొత్తగా వేసిన వంగ మొక్కలతో పోలిస్తే కొంచెం కాపు తక్కువగా ఉంటుందన్నమాట. ఎప్పటికప్పుడు మనం కుండీల్లో ఉన్న మట్టిని గుల్ల చేసుకుని వారానికి ఒకసారి మనం ఎరువులు అలాగే లిక్విడ్ ఫర్టిలైజర్స్ అలా ఇస్తూ ఉంటే మొక్క హెల్తీగా ఉంటుంది, అలాగే దిగుబడి కూడా బాగుంటుంది అనమాట. మనకి వచ్చిన పూత పిందె అనేది బాగా నిలబడి కాయలు పెద్ద సైజులో రావడానికి బలం అది సరిపోతుంది అనమాట. మట్టిని ఎప్పుడైతే మనం గుల్ల చేసామో ఆ వేర్లకి గాలాడి మనం ఇచ్చే పోషకాలు లిక్విడ్ ఫర్టిలైజర్స్ అవి ఎక్కువగా ఇస్తూ ఉంటాం కదా, బియ్యం కడిగిన నీళ్ళు, మినపప్పు కడిగినప్పుడు వచ్చిన వాటరు, ఇలాంటి లిక్విడ్ ఫర్టిలైజర్స్ని మనం ఏవి ఇచ్చినా కూడా మొక్క అబ్జర్వ్ చేసుకునేటట్టుగా మారుతుంది. సో మట్టిని గుల్ల చేసుకోవటం అనేది టెర్రస్ గార్డెనింగ్లో చాలా ఇంపార్టెంట్ అండి. ఆ రిజల్ట్, ఆ వేరియేషన్ మీరు వెంటనే గమనించగలుగుతారు. ఒకసారి ట్రై చేసి చూడండి. నెక్స్ట్ ఇవి గ్రీన్ కలర్ వంకాయలండి. ఈ మొక్క మళ్ళీ గ్రీన్ కలర్లోనే రౌండ్ వెరైటీ అనమాట. చూసారా?
వంగ మొక్కల్లో చాలా రకాల వెరైటీలు ఉంటాయి. మనకి నచ్చిన వెరైటీని చక్కగా గింజలు కలెక్ట్ చేసుకుని లేదా నార్లు నర్సరీ నుంచి తెచ్చుకునైనా వేసుకోవచ్చండి. కాకపోతే ఈ పర్పుల్ కలర్ వంకాయలు మిగిలిన వెరైటీలతో పోలిస్తే బాగా కాస్తాయి అన్నమాట. గ్రీన్ కలర్లోనే ఇది ఇంకొక వెరైటీ అండి. అడుగున చారు ఉంది చూసారా. మొత్తం మన గార్డెన్లో ఐదు రకాల వంగ మొక్కల్ని గ్రో చేసుకుంటున్నాం. చూసారా, గుత్తులు గుత్తులుగా కాపొచ్చింది. ఇప్పటివరకు వీడియోని లైక్ చేయకపోతే తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఇచ్చే లైక్ వల్ల ఈ వీడియో ఇంకొంతమందికి షేర్ అవుతుంది. కింద నేల మీద కూడా కొన్ని వంకాయలు ఉన్నాయి, తర్వాత కోద్దామండి. బాగా వచ్చాయి కదా ఈరోజు వంకాయలు. నెక్స్ట్ ఇక్కడ ఆనపకాయలు ఉన్నాయండి. ఉంచితే ఇంకా పెద్ద సైజుకి వస్తాయి, కానీ లేతగున్నప్పుడే కోసేస్తాను. చాలా చిన్న సైజులో ఉన్నాయండి. క్యాబేజీ కోద్దామండి. వింటర్ సీజన్ మొత్తం చాలా బాగా గ్రో చేసుకున్నాము. ఇంకా రెండు మొక్కలు ఉన్నాయండి. వారానికి ఒకటి అలా హార్వెస్ట్ చేస్తున్నాను. చిన్న సైజు గ్రో బ్యాగ్లో వేసాను. చూసారా, మంచి సైజులో వచ్చింది. చాలా సింపుల్ అండి క్యాబేజీని, క్యాలీఫ్లవర్ని మనం టెర్రస్ గార్డెన్లో గ్రో చేసుకోవటం. చిన్న చిన్న కంటైనర్స్లో కూడా బాగా పెరుగుతుంది. క్యాలీఫ్లవర్ కూడా చూసారా, ఇంకా నాలుగు మొక్కలు ఉన్నాయని చెప్పాను. పువ్వు రావటం స్టార్ట్ అయింది. రోజు రోజుకి కూడా చక్కగా పెరుగుదల స్పీడ్గా ఉంది పువ్వు రావటం మొదలయ్యాక. నెక్స్ట్ పచ్చిమిరపకాయలు కోద్దాం. దగ్గర దగ్గరగా ఒక ఐదు నెలల నుంచి కాపు తీసుకుంటున్నామండి మొక్క నుంచి. బాగా వస్తుందన్నమాట. కొంచెం డల్ అయింది. ఈ చివర ఆ కొమ్మలన్నీ కూడా ఒకసారి కట్ చేసేసి మనం ఎరువులు అవి వేసుకుంటే కొత్త చిగురులు అవి వస్తుందండి. పుల్లటి మజ్జిగను కూడా కలెక్ట్ చేసి ఉంచాను, స్ప్రే చేయాలి.
చాలా స్పైసీగా ఉంటాయి వీటి కాయలండి, తెల్లకాయలైనా కూడా. మధ్య మధ్యలో కూడా కోస్తున్నానండి కూరకి అవసరమైనప్పుడు పచ్చిమిరపకాయల్ని. ఇవి వచ్చేసి తెల్లకాయలు కదా, అక్కడ హండ్రెడ్ రూపీస్ బ్లాక్ టబ్లో నల్లకాయలు ఉన్నాయి. లాస్ట్ సారి వీటిని కోయలేదు కదా, అక్కడక్కడ పండుకాయలు వచ్చేసాయండి, కోసేద్దాం. లైట్గా ముడత కూడా ఎఫెక్ట్ అవుతుంది చూసారా బాగా. ఈ చివర్లన్నీ కూడా కట్ చేసుకుని ఒకసారి పుల్లటి మజ్జిగ స్ప్రే చేసి చూద్దాం. మొక్కని ప్రూనింగ్ చేసేద్దామండి. ఈ వారంలోనే బాగా తేడా వచ్చాయి పచ్చిమిరప మొక్కలు.
టమాటాలు కోసిస్తే ఒక గ్లాసు కారం.
టొమాటోలు కోద్దామండి.
ఇది ఇప్పుడే కాపు మొదలైంది అనమాట. చూసారా గుత్తులు గుత్తులుగా ఎంత బాగా వచ్చిందో. ఇది ఒక రకం వెరైటీ అండి, రౌండ్ కాయలు. ఇందాక కోసినవి కొంచెం కోలగా పెద్ద సైజులో వచ్చాయి. పెద్ద సైజు కంటైనర్లో వేస్తే మొక్క హెల్దీగా పెరుగుతుంది, అలాగే దిగుబడి కూడా ఎక్కువగా ఉంటుంది అనమాట. గార్డెన్లో టొమాటోలు అయితే చాలా బాగా కాస్తున్నాయండి. టొమాటో మొక్కలు మనం కొమ్మల ద్వారా కూడా పెంచుకోవచ్చు. ఇప్పుడు కూడా కొమ్మలు పెట్టుకోవచ్చండి. కాకపోతే కొమ్మలు ఎప్పుడైనా కూడా మనం మట్టిలో పెట్టుకునేటప్పుడు సాయంత్రం టైంలో పెట్టుకుని కొంచెం రెండు రోజులు షేడ్లో పెట్టుకుంటే కంటైనర్ని తర్వాత ఎండలోకి షిఫ్ట్ చేసుకుంటే మొక్కలు చక్కగా సెట్ అవుతాయి అన్నమాట. నెక్స్ట్ ఇవి చాలా రోజుల నుంచి మనం హార్వెస్ట్లు తీసుకుంటున్నాము. ఆల్మోస్ట్ ఇంకా పూత అయితే ఆగిపోయిందండి. ఇంకా పచ్చికాయలన్నీ పండే వరకు ఉండి ఆ మొక్కలు కూడా చనిపోతాయి. ఇవన్నీ కూడా యూరియా సంచులతో గ్రో బ్యాగ్స్ కుట్టి వాటిలో వేశాను. చాలా వరకు మధ్య మధ్యలో మొక్కలు చనిపోయాయి చూసారా, కాపు అయిపోయిందండి వాటికి. ఎన్ని కాయలోనండి అసలు వింటర్ సీజన్ అంతా చాలా బాగా కాసాయి. వీటిలో ఈ మొక్కల నుండి మంచి దిగుబడి అనేది మనం తీసుకున్నాము. ఆఖరికి వచ్చేసాయి కదండి, ఇంకా చిన్న సైజులో వస్తున్నాయి కాయలు. సాయంత్రం వాటర్ పోయటానికి వచ్చినప్పుడు తీసేసిన కాయలండి ఇవి. అడుగున మచ్చలాగా వచ్చే చూసారా, కాల్షియం డెఫిషియన్సీ ఉన్నప్పుడు అలా వస్తాయన్నమాట. ఎక్షెల్స్ పౌడర్ని మనం మొక్కలకి వేయటం వల్ల ఆ ప్రాబ్లం అనేది క్యూర్ అవుతుంది. ఇవి పడిమొలిచిన మొక్కలేనండి, టొమాటో మొక్కలు, చుక్కుడు చెట్టు చుక్కుడు మొక్కలు వచ్చాయన్నమాట. టొమాటోలు బాగా వచ్చాయండి.
నేతి బీరకాయ ఒకటి ఉందండి. అటు సైడు పెందలు ఉన్నాయి చూసారా. కాకరకాయలు ఉన్నాయండి. కాకరకాయ వచ్చేసింది. కొత్త తీగలు వచ్చే కొద్దీ చివర్లా పోతా పింద వస్తుందండి. లాస్ట్లో ఏమో ఇలా ఎండిపోతుంది కాకరపాదు. ఈరోజు కాకరకాయలు బాగానే ఉన్నాయండి. కింద నేల మీద కూడా చాలా కాయల కోసం కింద కింద నేల మీద కూడా చాలా కాకరకాయలు ఉన్నాయండి. అవి ఇవి కలిపితే కేజీ వరకు ఉంటాయి అనుకుంటున్నాను, చూద్దాం. ఇప్పటి వరకు వీడియోని లైక్ చేయకపోతే తప్పకుండా లైక్ చేయండి. చెట్టు చిక్కుడుకాయలు కోద్దాం. వింటర్ సీజన్లో పెట్టుకున్న మొక్కలండి ఇవన్నీ. చూసారా, ఇవన్నీ కూడా లాస్ట్ సీజన్లో పెట్టుకున్నవి అని చెప్పాను కదా. ఇవి ఏంటంటే కొంచెం ఎండిపోయిన కొమ్మలు, పండిపోయిన ఆకులు ఇవన్నీ కూడా మనం రిమూవ్ చేసేసి కొంచెం ఎరువులు అవి వేసుకుంటే కొత్తగా మళ్ళీ పూత పింద అనేది బ్యాచ్లు బ్యాచ్లుగా స్టార్ట్ అవుతుంది. నెక్స్ట్ ఇది వచ్చేసి ఈ సీజన్లో మొక్క అండి. చూసారా, కొత్త మొక్కలు ఎప్పుడు కూడా ఇలా పచ్చగా ఉండి పూత పింద ఇలా గుత్తులు గుత్తులుగా దిగుద్ది అనమాట. ఇలా ఒక నాలుగైదు కాపులు అయిపోయిన తర్వాత మళ్ళీ కొంచెం గ్యాప్ తీసుకుని మళ్ళీ కొత్తగా పూత పింద అనేది స్టార్ట్ అవుతుంది. ఇలా మనకి బాగా ఎండలు ఎక్కువగా ఉన్న ఏప్రిల్ మే ఆ టైంలో తప్ప మిగిలిన అంటే సంవత్సరం అంతా కూడా చెట్టు చిక్కుల్ని మనం గ్రో చేసుకోవచ్చండి. వింటర్ సీజన్లో ఏంటంటే ఇంకా కాపు ఎక్కువగా ఉంటుంది. కొద్దిగా వచ్చాయి ఈరోజు. ఇక్కడ ఒక మొక్క ఉంది.
ఇంకా లాంగ్ బీన్స్ మన వరకు రానివ్వట్లేదండి, చిలకలు తినేస్తున్నాయి. పిందెలు వస్తున్నాయి కానీ చాలా వరకు మార్నింగ్ ఈవినింగ్ టైంలో వస్తాయండి గార్డెన్లోకి చిలకలు. బట్ ఈ సమ్మర్ అంతా కూడా బాగా కాస్తాయి. ఇప్పటి వరకు ఎవరైనా విత్తనాలు పెట్టుకోకపోతే ఇప్పుడైనా కూడా పెట్టుకోవచ్చండి. అలసందలు బాగా కాస్తాయి. టెర్రస్ పైన కూరగాయలు కోయటం వరకు అయిందండి. కింద నేల మీద కూడా కొన్ని కూరగాయలు ఉన్నాయి, వాటిని కూడా కోసుకొద్దాం. కాకరకాయలు అలాగే బీరకాయలు కూడా ఉన్నాయి ఈరోజు, కోద్దాం అండి. లాస్ట్ హార్వెస్ట్లో కూడా బాగా దొరికాయి కాకరకాయలు. అర కేజీ కాయల వరకు వచ్చాయండి లాస్ట్ టైము. నేల మీద పెట్టుకున్నాం కదా పాదు, అందుకని ఎక్కువ మొత్తంలో వస్తుంది అనమాట దిగుబడి. బాగా వచ్చాయండి రోజు కాకరకాయలు. అలాగే ఇక్కడ బీరకాయలు కూడా ఉన్నాయి ఈరోజు. చాలా రోజులు అవుతుందండి పాదు పెట్టి, తీసేద్దాం అనుకున్నాం, చనిపోయింది అనుకున్నా కూడా ఆల్రెడీ మళ్ళీ కాయలు వచ్చాయి.
ఇది కూడా కోసేద్దాం, ఇంకా ఎదగదండి. వన్ ఫీట్ వంకాయలండి, బాగా పెంద మీద ఉంది. వీటి ఆకుల మీద కూడా ముళ్ళు చూసారా? ఇటువైపుకి వస్తే ఆ ముళ్ళు బాగా గుచ్చుకుపోతాయండి. ఇటువైపు నడి నడిచిన ఆకుల మీద ముళ్ళు చూసారా? పిందెలు బాగున్నాయి. అయితే మిగిలిన వంగ మొక్కలతో పోలిస్తే ఈ చెట్టు బాగా హైట్ అయిందండి. కర్రది సపోర్ట్ చేసి కట్టాము. కోద్దాం. ఎదిగిన కాయలు ఎదిగినట్టు కోసుకుంటూ ఉంటే మిగిలిన కాయలు ఎదుగుతాయి. అవి నెక్స్ట్ హార్వెస్ట్కి కోద్దామండి. బాగా చక్కగా పెద్ద సైజుకి వస్తాయి. గ్రీన్ కలర్ వంకాయలు టెర్రస్ పైన కూడా ఇందాక కోసాం కదా. ఇవన్నీ కూడా ఇక్కడ కలుపది తీసేసి మునగ చెట్టును కూడా ప్రూనింగ్ చేసేసామండి. ఎటు పడితే అటు బాగా పెరిగిపోయి ఈ వంగ మొక్కలకి నీడొచ్చేసింది అనమాట. ఎదగనివ్వట్లేదని తీసేసి పాదులు అవి చేసి కొంచెం ఎరువేసామన్నమాట. ఈ సమ్మర్లో ఇంకా మనం ఈ మొక్కల్ని కాపాడుకున్నామంటే వంకాయలు బాగా కాస్తాయి అన్నమాట. ఇప్పుడే కాపు స్టార్ట్ అయింది కాబట్టి చాలా రోజుల పాటు ఉంటుంది. చూసారా, ఈ ఒక్క ప్లేస్లోనే మూడు రకాల వెరైటీ వంకాయలు. సారీ, మూడు కాదండి, నాలుగు. గ్రీన్ కలర్లోనే రెండు రకాలు వచ్చాయి చూసారా. కింద నుంచి కోసుకొచ్చుకున్న కూరగాయలు వన్ ఫీట్ వంకాయ అలా ఒకటి వచ్చిందండి. అలాగే బీరకాయలు కొంచెం చాలా రోజుల తర్వాత మనం హార్వెస్ట్లు తీసుకున్నాము. కొద్దిగా ఒక అర కేజీకి తక్కువ ఉంటాయి. ఎక్కువ మొత్తంలో కాకరకాయలు వచ్చాయండి. మొత్తం టేబుల్ మీద సర్దిన తర్వాత చూపిస్తాను. కూరగాయలు కోయటం అయితే పూర్తయిందండి. ఈరోజు కూడా టేబుల్ నిండుగా కూరగాయలు కోసుకున్నాము. మూడు మూడు రోజులకి అంటే వారానికి రెండు సార్లు మనకి హార్వెస్ట్కి వస్తున్నాయండి కూరగాయలు. ఈరోజు ఎక్కువ మొత్తంలో కాకరకాయలు వచ్చాయి. ఇవన్నీ కూడా నేల మీద పాదువి, ఒక్క పాదువేనండి ఇవన్నీ కూడా. అలాగే టెర్రస్ పైన కోసుకున్న కాకరకాయలు అనమాట ఇవి. పర్పుల్ కలర్ వంకాయలు ఒక అర కేజీ వరకు బీరకాయలు వచ్చాయి. నేతి బీరకాయ, కొద్దిగా అలసందలు, పచ్చిమిరపకాయలు అండి. టొమాటోలు కూడా ఎక్కువ మొత్తంలో వచ్చాయి. గ్రీన్ కలర్ వంకాయలు, గ్రీన్ కలర్లోనే మొత్తం మూడు రకాల వెరైటీలు అనమాట. చూసారా, ఇది రౌండ్ వెరైటీ ఒకటి, అలాగే ప్లెయిన్గా పొడవుగా ఉండే వంకాయలు. నెక్స్ట్ గ్రీన్ కలర్లోనే అడుగున చారు ఉంటుందన్నమాట. ఈ టైప్ వంకాయలు చాలా టేస్టీగా ఉంటాయండి, ఇవి రుచిగా ఉంటాయన్నమాట. నెక్స్ట్ కొద్దిగా చెట్టు చిక్కుడుకాయలు, ఆనపకాయలు రెండు, క్యాబేజీ ఒకటి, వన్ ఫీట్ వంకాయ.
చూసారు కదండి, వీడియో ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ ఇచ్చి ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thanks for watching.